హాయ్ ఫ్రెండ్స్, చాలామంది జాబు రావట్లేదని మనస్తాపంతో ఇంటికి కూడా వెళ్ళట్లేదు. సో ఇప్పుడు ఏంటంటే ఓపెనింగ్స్ మార్కెట్లో కొంచెం తక్కువ ఉన్నాయి. ఫ్రెషర్గా జాబ్స్ రావటం అనేది చాలా కష్టం ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే. జాబ్ రాదని కాదు, కొంచెం ఓపెనింగ్స్ తక్కువ ఉండటం వల్ల ఏంటంటే మనకు కాల్స్ తక్కువ ఉన్నాయి. సో కొంచెం డిలే అవుతుంది. ఇంకొంతమంది ఏంటి అంటే మేబీ ఎడ్యుకేషన్ కెరీర్ గ్యాప్ ఉండటం వల్ల ఒక two years three years gap ఉండటం వల్ల ఇంకొంచెం డిలే అవుతూ ఉంటుంది. సో మన ఇంటికి వెళ్తే పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు, లేకపోతే రిలేటివ్స్ ఎవరో ఒకళ్ళు సో జాబ్ రాలేదా ఇది అని అడుగుతూ ఉంటారన్నమాట. సో అది కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యి చాలామంది ఇంటికి వెళ్ళట్లేదు అసలు. ఫస్ట్ అందరు ఇక్కడ అమీర్పేటలోనో వాళ్ళ ఫ్రెండ్స్లోనో ఆ ఫ్రెండ్స్ దగ్గర ఉన్న రూమ్స్ లేకపోతే హాస్టల్లోనో సో ఉండిపోతున్నారు, ఇంటికి వెళ్ళట్లేదు అనమాట. సో ఇంకా డిప్రెషన్ అయిపోతుంటారు ఇంటికి వెళ్ళట్లేదని అంటే. ఇంటికి వెళ్తే కొంచెం మైండ్ రీఫ్రెష్ అవ్వద్దు అనమాట. ఇక్కడే ఉండిపోయారనుకోండి ఇంక ఇదే క్లైమేట్ ఇదే వాతావరణం ఉండిపోయి ఇంకొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సో జాబ్ అనేది వస్తుంది, గ్యారంటీగా వస్తుంది. ఇప్పుడు మీ కెరీర్ గ్యాప్ ఉందనుకోండి, మీకున్న కెరీర్ గ్యాప్లో త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టుకోండి, లేకపోతే ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టుకోండి, గ్యా గ్యారంటీ వస్తుంది. ఎక్స్పీరియన్స్ పెట్టుకుంటే ఇంకా మీకు జాబ్ అయితే వస్తుంది. కాకపోతే మీ ఎండ్ కొంచెం హార్డ్ వర్క్ ఎక్కువ చేయాలి. సో ఎక్స్పీరియన్స్ పెట్టుకున్నామంటే మనకి వెంటనే వెళ్ళగానే జాబ్ వస్తుంది, బట్ వర్క్ అయితే మనమే చేయాలి. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళ దగ్గర, ఓకే, మీరు ఏదైతే ట్రైనింగ్ తీసుకున్నారో కోర్స్ మీద, ఆ కోర్సు ఎవరైతే రియల్ టైం వర్క్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర ఒక వన్ మంత్ స్టే చేసి వర్క్ నేర్చుకోండి. తర్వాత ఎక్స్పీరియన్స్ పెట్టుకొని వెళ్ళండి, జాబ్ అయితే వస్తుంది. అంతేగాని జాబ్ రాలేదని ఇంటికి వెళ్ళిపోకుండా అంతే ఉండిపోవద్దు ఇక్కడే. సో పక్క వాళ్ళు ఏదైనా అనుకుని, ఎదురింటి వాళ్ళు ఏదైనా ఎవరు ఏదనుకుంటే మనకేంది, ఇప్పుడు మన లైఫ్ అది, రైట్. ఒక్కొక్కరికి ఒక టైం పడుతుంది, అంతే, అంతకుమించి చేయలేదు. ఒకరికి ఒక మంత్ తొందరగా వస్తుంది, ఇంకొకరికి ఇంకో మంత్ లేట్గా వస్తుంది. అంత మాత్రాన ఇక మనకు జాబ్ రాదని కాదు కదంట. సో జాబ్ అయితే వస్తలే, కానీ మీరు ఏంటంటే ఆలోచించే విధానం మార్చుకోవాలి. నాకు జాబ్ రాలేదు అంటే నా దగ్గర టాలెంట్ లేదేమో, లేకపోతే ఇక నా ఒక్కడికే ఇలా అవుతుందేమో, ఇలాంటి ఆలోచనలు మనం మానుకోవాలన్నమాట. ఇదేంటంటే ప్రతి ఒక్కరికి ఉండేదే. సో కొంతమంది బయట చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు, అంతే, అంతకుమించి ఏం లేదు. సో జాబ్ వచ్చిన వాళ్ళందరూ వెంటనే ఎడ్యుకేషన్ అయిపోగానే వెంటనే జాబ్ రాలేదు కదా, వాళ్ళు కూడా మార్కెట్లోకి వచ్చారు, కోర్సు నేర్చుకున్నారు, కొంత స్ట్రగుల్ అయ్యారు, కొంత ఒక వన్ ఇయర్ టైం స్పెండ్ చేశారు, ఆ తర్వాతే జాబ్ వచ్చింది. కానీ కోర్స్ అయిపోగానే జాబ్ రాలేదు కదా. మేబీ వాళ్ళకి టైం ఏంటంటే వాళ్ళ కోర్స్ అయిపోగానే వాళ్ళ టైం బాగుండే వాళ్ళు వెంటనే ఓపెనింగ్స్ ఎక్కువ పడి ఉండొచ్చు. సో దానివల్ల తొందరగా జాబ్ వచ్చి ఉండిపోవచ్చు, అంతే కదా. అంతే, ఇప్పుడు మన కోర్స్ అయిపోయింది, మార్కెట్లో అదే టైంకి ఓపెనింగ్స్ పడ్డాయి, సో దాంట్లో మనం సెలెక్ట్ అయిపోవచ్చు. ఇప్పుడు మన టైం బాగాలేదు, సో ఓపెనింగ్స్ తక్కువ ఉన్నాయి, సో మేబీ కొంచెం డిలే అవ్వచ్చు. అంత మాత్రాన ఇక మనకు జాబ్ రాదని కాదు కదా దాని మీనింగ్, వస్తుంది. సో కొంచెం కెరియర్ గ్యాప్ ఉంటే ఎక్స్పీరియన్స్ పెట్టుకోండి, ఏమైంది, అందరూ ఎక్స్పీరియన్స్ పెట్టుకొని వచ్చిన వాళ్ళే.
సో చాలామంది ఏంటంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవుతుంటారు. వాళ్ళకు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అక్కడ స్పెండ్ చేస్తారు, మళ్ళీ సాఫ్ట్వేర్కి వస్తారు. ఇక్కడ వీళ్ళకి కెరియర్ గ్యాప్ వస్తుంది, ఎడ్యుకేషన్కి దీనికి గ్యాప్ వస్తుంది కదా. సో వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఏదైతే హార్డ్ వర్క్ చేసి ఆ గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అయ్యారో సేమ్ ఎఫర్ట్ ఇక్కడ పెట్టేసి వెంటనే జాబ్ కొట్టేస్తారు. ఎందుకంటే వీళ్ళు ఎక్స్పీరియన్స్ పెట్టుకుంటారు. Three years four years experience పెట్టేసుకొని హార్డ్ వర్క్ చేసుకొని జాబ్ వస్తుంది. సో ఇట్లా ప్లాన్ చేసుకోవాలి, అంతేగాని వాళ్ళకి తొందరగా జాబ్ వచ్చింది నాకు రాలేదంటే తన జాబ్ రావడానికి తను ఏం చేశాడు, తను ఎంత హార్డ్ వర్క్ చేశాడు, తను చేసుకున్న ప్రణాళిక ఏంటో మనకు తెలియదు కదా. సో ఒకసారి మీరు కూడా జాబ్ రాలేదని అధైర్యపడవద్దు. ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి రియల్ టైం ట్రైనింగ్ నేర్చుకోండి, హార్డ్ వర్క్ చేయండి, ఎక్స్పీరియన్స్ పెట్టండి, జాబ్ గ్యారంటీగా వస్తుంది. అంతేగాని ఇంటికి పోకుండా ఇక్కడే హాస్టల్లో ఉండి లేకపోతే ఫ్రెండ్స్ రూమ్లో ఉండి పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారు, ఎదురింటి వాళ్ళు ఏమనుకుంటారు, ఏమనుకుంటే ఎవరిది వాళ్ళదే. ఎవరింట్లో పిల్లలు ఉంటే వాళ్ళ బాధలు వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అంటానికి ఏముంది, ఊరికి ఒక మాట అంతే అనేస్తానులే, కానీ ఇలాంటివి అయితే ఏం పట్టించుకోవద్దు. Okay, be confident, be positive. Okay friends, thanks for watching the video. Have a nice day.